మా అయ్యగారు ప్రసంగం చేస్తే బైబిల్ కూడా మేము తీయక్కర్లా అని చెప్పుకుంటున్నారు. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? మరియు మీరేం వింటున్నారో జాగ్రత్తగా.
చూసుకోవాలి.
4:24 మార్కు సువార్త, మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనం.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో
మరియు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, మరియు మీరు ఏం వింటున్నారో జాగ్రత్తగా చూడాలి.
జాగ్రత్తగా చూచుకొనుడి.
ఎవరిని? అయ్యగారినా?
కాదు, వాక్యాన్ని.
అయ్యగారిని చూడాలా?
వాక్యమును
కాదు.
అందుకే చూడండి, వెనకాల కూర్చున్న వారు అయ్యగారి మొహం కనబడకపోతే కుర్చీలు మారిపోయి వెళ్ళిపోతున్నారు. వెనకాల కూర్చున్నప్పుడు అంట ఒక ముందున్న హైట్ పర్సన్ కూర్చున్నాడట. హైట్ పర్సన్ కూర్చుంటే అయ్యగారి మొహం కనబడట్లా నాకు. ఇప్పుడు ఏం కనబడాలి? అయ్యగారి మొహం కనబడాలి. రిక్వెస్ట్ బ్రదర్, మీరు చాలా హైట్ పర్సన్, నేను చాలా షార్ట్ బ్రదర్, మీరు వెనక్కి వచ్చేస్తే నేను ఎదురుకెళ్తాను. ఎందుకంటే అయ్యగారి ముఖం నాకు కనిపించట్లా. అయ్యగారి ముఖం కనబడకపోతే వాక్యం విన్నట్టు కూడా నాకు ఉండదు అంటున్నారు. అందుకే ఇప్పుడు వాళ్ళ కూడా తెలియక ఏం చేశారంటే, మేము ఎలాగా కనబడం కనుక వెనకాలే స్క్రీన్, వెనకాల మేము వాళ్ళకి కనిపించి అందరూ నన్ను చూడాలని కోరుకుంటున్నారు కదా, అందరికీ నేను కనబడను కదా, కనుక ఇప్పుడు నేను వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏం పెట్టాలి? స్క్రీన్. స్క్రీన్ చూసి వినమన్నాడు ఆ దేవుడు. ఏమండి, ఏం చూసి నేర్చుకోమంటున్నాడు ఇక్కడ?
వాక్యమును చూసి.
ఏం చూసి నేర్చుకోమంటున్నాడు?
మీరేమి వినుచున్నారో జాగ్రత్త.
మరియు మీరు ఏం వింటున్నారో లేదో అందరి చేతుల్లో నేను పెట్టాను కదా పరిశుద్ధ లేఖనాలని. ఏమంటే ఒక బైబిల్ ఇస్తే సరిపోద్ది కదండి, పాస్టర్ ఒక బైబిల్ ఇచ్చి మిగతా 1,00,000 మందికి అసలు బైబిల్ లేకుండా ఉంటే సరిపోద్ది కదా. ఎందుకంటే అయ్యగారినే చూస్తున్నారు కదా లక్షలాది మంది. మరి అందరి చేతుల్లో ఒక బైబిల్ రావాలని దేవుడు ఎందుకు అనాది కాలపు ప్రణాళికల్లో అందరి చేతుల్లో బైబిల్ పెట్టాడు? బైబిల్ ప్రతి వారి చేతిలో దేవుడు ఎందుకు పెట్టాడు చెప్పండి? అలా పెట్టడానికి ఎన్ని ప్రాణాలు పోయేవో తెలుసా మీకు? వాక్యము ప్రతి వారి చేతిలోనికి వెళ్ళాలని ఎంతమంది భక్తులు ప్రాణాలను త్యాగం చేశారో తెలుసా మీకు?
బైబిల్ బాగా ఖరీదుగా ఉన్నప్పుడు దేవుడు ఎంత ఖరీదైన బైబిల్ని ఎలా వారు చదవగలుగుతారు అనుకున్నాడేమో. వారిలో దయాగుణాన్ని పెట్టి, ప్రతి విశ్వాసంలోనే దయాగుణాన్ని పెట్టి, ఇది అందరికీ చేరాలి, అందరికీ చేరాలి, అందరికీ చేరాలి, అందరూ చదవాలని ప్రతి పల్లెల్లోనికి, ప్రతి పట్టణాల్లోనికి, ప్రతి మారుమూల గ్రామంలోనికి, ప్రతి ఏజెన్సీ ప్రాంతంలోనికి పరిశుద్ధ లేఖనాలు వెళ్ళే చుట్టూ ఆయా భక్తులని, ఆయా విశ్వాసులను, ఆయా దేవుని కుమారులను ప్రేరేపించి ప్రేరేపించి ఇప్పుడు ప్రతి వాని చేతిలో బైబిల్ పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే మీరు ఏం వింటున్నారో చాలా జాగ్రత్తగా చూచుకోండి.
చూచుకోవాలి.